దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి 28. ఈరోజు వాక్య భాగము: వారు పూర్ణ మనసుతో యెహోవాకు ఇచ్చి ఉండిరి గనుక వారు అలాగు మనోపూర్వకంగా ఇచ్చినందుకు జనులు సంతోషపడిరి. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 29వ అధ్యాయము 9వ వచనం. వారు పూర్ణ మనసుతో ప్రభువునకు కానుకలు ఇచ్చిన దినము నిజముగా దావీదునకును ఇశ్రాయేలు జనాంగమంతటికిని ఆనందదాయకమైన దినమని మనమనవచ్చును. యెహోవా యందలి ఆనందమే వారికి బలమయ్యేను. అయితే ఇప్పుడు మీలో ఎంతమంది దేవుని సేవ నిమిత్తమును ఆయన యుద్ధముల నిమిత్తమును మిమ్మును మీరు అప్పగించుకొనుటకు సిద్ధముగా ఉన్నారు? ఈ లోక సంబంధమైన సంఘమని పిలువబడు దానిలో కాదు గాని క్రీస్తు శరీరమైన పరలోకపు సంఘమునందు సేవ చేయుటకు మనోపూర్వకంగా నిన్ను నీవు అప్పగించుకునేదవా? నీ ముందు నిలువబడి తన గాయపరచబడిన చేతులను నీ వైపు చాపి బ్రతిమలాడుచున్న ఆయన మాటలను దయచేసి వినుము. ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనోపూర్వకంగా ఇచ్చువారు ఎవరైనా మీలో ఉన్నారా? దినవృత్తాంతములు మొదటి గ్రంథము 29వ అధ్యాయము 5వ వచనం. ఇది దావీదును నిజముగా ఆనందింపజేసినది. నీవు నీ జీవితమును, డబ్బును, తలాంతులను ఈ గొప్ప పరలోకపు కట్టడమునకై వాడబడినట్లు ఇష్టపూర్వకంగా ధారాళముగా ఇచ్చినచో నీ రక్షకుడైన ప్రభువును అది మరి ఎంతో అధికముగా సంతోషపెట్టదా? అప్పుడే నీవు దేవుని యందలి సంతోషము యొక్క సంపూర్ణతను తెలుసుకొనగలిగేదవు. అదే నీకు బలమగును. ఇదే నిజమైన ఆనందము. అట్టి ఆనందమే సర్వసంగమునకు ఆనందమును తీసుకుని రాగలదు. Praise the Lord.